Hello friends, welcome back to iSmart Bharath channel. అమెరికాలో జూ ఎలా ఉంటుందో చూసేద్దామా? ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హలో ట్వంటీ ఏ ఫ్రెండ్స్, ఈ చెక్ పాయింట్స్లో లోపలికి వెళ్ళాలంటే ట్వంటీ డాలర్స్ అంట. కార్ పార్కింగ్కి ట్వంటీ డాలర్స్. జూ లోపలికి వెళ్తున్నాం. ఇయే చెక్ పాయింట్స్. ఇటు కాడ twenty dollars cash or card అయినా వేయచ్చు. అక్కడ చూస్తున్నారు మీరు జూ. ఈరోజు అమెరికాలో పర్యటన. ఇప్పుడు మనం వంతెన క్రాస్ చేయబోతున్నాం. రండి వెళ్దాం.
చాలా అట్రాక్టివ్గా ఉంది Stlouis zoo. ఈ Stlouis zoo చూడటానికి చాలా మంది ఇండియా నుంచి, ఆల్ ఏషియన్ కంట్రీస్ నుంచి వస్తారు.
ఎనిమిదింటి నుంచి ఐదింటి దాకా ఉంటుందంట. చూసేద్దాం జూని. ఇక్కడ జూ మ్యాప్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ అవ్వగానే ఈ జూ మ్యాప్ చూసి మనం జూ అంతా చూడొచ్చు.
ఈ పట్టాలు చూస్తున్నారు కదా, ఈ పట్టాల మీద రైలు తిప్పుతారు. ఇప్పుడు మీకు ఒక రైలు వస్తుంది చూడండి.
ఇది తీస్తున్నావా?
ఈ ట్రైన్లో ఎక్కించుకొని Stlouis zoo మొత్తం మనల్ని తిప్పుతారనమాట. పర్సన్కి ఫిఫ్టీన్ డాలర్స్ నుంచి ట్వంటీ డాలర్స్ దాకా ఛార్జ్ చేస్తారు. సో ఇది కూడా ఒక టైం బట్టి ఉంటుంది. అదే బాగా పీక్స్లో ఉంటే ప్రైజ్ ఉంటుంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు టార్టాయిస్. సో ఇలాంటి జంతువులు బట్టి మా ఫ్రెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఇక్కడ బ్లూ కలర్ చూపిస్తుందని the wild. The wild అంటే apes, polar bears, so penguins ఇవన్నీ ఉంటాయి. అండ్ then ఈ గ్రీన్ కలర్ ఉన్నవన్నీ ఏంటంటే లైక్ అక్కడ స్నేక్స్, టర్టిల్స్, ఇప్పుడు మనం చూస్తే టర్టిల్స్ అనమాట. సో మంకీస్ కానీ బర్డ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. So the next one then the map is showing here, it is the red one. So రెడ్లో ఏముంటాయి అంటే camels and giraffes, zebras, leopards, lions and tigers. So like ఇంకోటి లేక్ సైడ్ క్రాసింగ్ సైడ్ ఉంది. సో this one is మనం ఇప్పుడు ఆల్రెడీ మనం ఉన్న సెంటర్లో లేక్ సైడ్. సో అక్కడ ఏముంటాయంటే సీ లయన్స్, సీల్స్, కొంచెం వాటర్లో ఉండే యానిమల్స్ అన్నీ ఉంటాయి. The next one the river is. So ఇది కైండ్ ఆఫ్ బ్రౌనిష్గా ఉంది. సో ఇవి ఎక్కడ ఉంటాయి ఏముంటాయి like Asian elephants, cheetah, hippo. So water plus కొంచెం ఏషియన్ ఉండే ఏషియన్ కంట్రీస్లో ఉండే అండ్ వైల్డ్ యానిమల్స్ అన్నీ ఉంటాయి. So the next one is the very very dark light blue colour. So ఇక్కడ ఏముంటాయంటే స్పైడర్స్, బీటిల్స్, స్కార్పియన్స్ ఇలాంటి స్నేక్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్పీసీస్ ఉంటాయి. సో.
సో మీరు చూస్తున్నారు ఒక హిస్టరీ బొమ్మ అన్నమాట. ఈ శిలం మీద రాశారు ఈ చరిత్ర.
సో ఫ్రెండ్స్, మీకు అనకొండను చూపిపోతున్నాను, అమెరికాలో అనకొండ.
మీరు ఇందాక చూసిన పైథాన్ టాప్ వ్యూ అనమాట ఇది. ఇది ఇంకో రకమైన పైథాన్. ఒక చెట్టు మీదకి ఎక్కుతుంది చూడండి, గమనియండి.
ఇలా నీళ్ళల్లో నుంచి పైకి వస్తుంది పాము. సో సెయింట్ లూయిస్ జూలో ఈ అనకొండ పాము ఇంకా చాలా జంతువులు చూసినాము.
ఇది ర్యాట్ స్నేక్ అంటంట, ర్యాట్ స్నేక్.
వీనికి కావాల్సిన ఆహారం వచ్చేసి సాయంత్రం పూట వేస్తారు. పగల పూట సండే నుంచి మండే దాకా టూరిస్టులు వస్తారు కాబట్టి పిల్లలు పెద్దలు. సో ఈ మేము సండే రోజు వెళ్ళినాము. ఇక్కడ చూస్తున్నారు కదా కప్ప అట్లా పాములు వింత వింత కప్పలన్నీ ఇలా సెయింట్ లూయిస్లో ఉన్నాయి. ఇది చూసారా, బొమ్మ పైన చూపిస్తున్నారు. సో పిల్లలు ఫుల్ అట్రాక్టివ్గా వచ్చి చూస్తున్నారు. ఈ పాము పేరు రికాన్ అంట. ఇంకో రకమైన పాము ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారా, నీళ్ళల్లో బాగా ఈత కొట్టే ఆ పైన చూసిన ఇంకో తాబేలు. ఈ తాబేలు వచ్చేసి పందిలా ఉంది చూడండి. ఈ తాబేలు పేరు ఏదో ఉంది, నోసు టోటల్ అంట, పిగ్, పంది నోసు టోటల్ అంట. ఇంకో పాము చూడండి, తలకాయ ఎట్లా పక్కన పెట్టి పడుకుందో చూడండి పాము. సో వింత వింత పాములన్నీ సెయింట్ లూయిస్లో మీకు చూపిస్తున్నాను. దాని కన్ను చూసారా, కన్ను ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు బ్లాక్ మాంబా. ఈ బ్లాక్ మాంబా చూడటానికి కోసం మనం అసలు మా ఫేవరెట్ బ్లాక్ మాంబా అంటే ఇదే, చాలా పొడిగైన పాము.
ఫ్రెండ్స్, ఈ సెయింట్ లూయిస్లో జూ వచ్చేసరికి కలర్ఫుల్గా ఉంది, కల్చరల్గా ఉంది. చాలా పిల్లలు వస్తున్నారు, సండే కదా అని. చాలా మంది టూరిస్టులు, మోస్ట్లీ పిల్లలు ఎక్కువ కనబడుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రదేశంలో వంతెన కట్టారు. ఈ కోతులను చూడటానికి వంతెన కట్టారు. చూడండి ఈ వంతెన ఎంత పొడుగ్గా ఉందో. ఇలా వంతెన మీద నడుచుకుంటా ఈ కోతులను చూసుకుంటా పోవచ్చు. ఇలా రోడ్ల పైనే పక్కన ఒక వంతెన కట్టి ఇప్పుడు ఇలాంటి కొన్ని కోతులని ఇలాంటి నెట్టుల్లో బంధించి మీకు ఇప్పుడే ఒక కోతిని చూపిస్తాను చూడండి. అది చూడండి, అది ఎట్లా ఎగురుతుందో. ఇది ఒక రకమైన కోతి, చూశారు కదా. ఈ కోతి ఒక రకమైన కోతి అన్నమాట. భలే ఉంది కోతి. అద్భుతంగా కట్టారు ఈ నెట్టు. ఇలాంటి జంతువుల్ని పరిరక్షిస్తున్నారు. మీరు చూస్తున్నారు లయన్ డెన్ ఇది. కొంతమంది పిల్లలు అలసిపోతారు కాబట్టి అలా ట్రాలీలో పెట్టుకొని అలా ట్రాలీలో పెట్టుకొని పిల్లల్ని ఎక్కువ దూరం నడిపిస్తారు పేరెంట్స్.
ఈ రకంగా తిరగటానికి కారణం అక్కడ దూరంగా కనపడే కుక్క.
Oh, it's on that dog. I see. I didn't
ఇప్పుడు మనం వేరే వైపు చూస్తున్నారు. ఒక కుక్కను చూసారా దూరపుగా, ఇది ఆమె పెంచుకుంటుంది. ఆమె అమెరికన్ ఆమె పెంచుకుంటుంది ఆ కుక్కని. ఆ పెంపుడు కుక్కల్ని అలా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి జంతువులు హోలాహలంగా ఆనందపడతాయి. అసలు దాన్ని కన్ను చూసారా, వేటాడేస్తాం, నరికేస్తాం, తినేస్తాం, వదిలేయండి అని అంటుంది. నేను వదలను, నెట్టేసింది జనాలు చూడనీకి అని చెప్పి లోపల ఉంచారు. ఇప్పుడు మనం సింహం కాడికి వెళ్తున్నాం మనం.
ఫ్రెండ్స్, జై బాలయ్య అనాలి. ఇప్పుడు మీరు సినిమా చూసి ఇక్కడ ఒక సింహం ఉంది. ఆ సింహం చూసిన తర్వాత ఇక్కడ మా బాలయ్య బాబాయ్ గుర్తొస్తున్నాడు.
సింబా.
జై బాలయ్య. ఇదిగో చూడండి.